అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ Thirupathi. BRS party working president KTR Banswada నియోజకవర్గానికి పోయిండు. Banswada MLA Pocharam Srinivas Reddy. Pocharam Srinivas Reddy BRS party నుండి గెలిచినటువంటి వ్యక్తి. kcr పోచారం శ్రీనివాస్ రెడ్డిని సొంత అన్న లెక్క చూసుకున్నాడు. kcr కుర్చీలో కూర్చున్నాడంటే kcr పక్కనే ఒక కుర్చీ వేసి పోచారం శ్రీనివాస్ రెడ్డిని కూర్చోబెడతాడు. అంత మంచి మర్యాద ఇస్తాడు kcr. అలాంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి kcr ని మోసం చేసిండు, BRS పార్టీని మోసం చేసిండు, బాన్సువాడ జనాలను మోసం చేసి ఆయంత Congress పార్టీలోకి పోయిండు. Revanth Reddy స్వయంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వచ్చి మరి కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారుతుంటే BRS పార్టీకి సంబంధించిన చాలా మంది లీడర్లు పోచారం వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి, అన్నా నువ్వు పార్టీ మారొద్దన్నా, నువ్వు BRS లో ఉండాలన్నా, నువ్వు పోవద్దన్నా అని చెప్పి చాలా మంది బతలాడితే కూడా పోచారం వినలే. ఆయనత Congress పార్టీలోకి పోయిండు. Revanth Reddy కండువా కప్పుడుతోటే యాక్సెప్ట్ చేసిండు. ఇలా KTR పోచారం శ్రీనివాస్ రెడ్డిని గతంలో Revanth Reddy ఎట్లా తిట్టిండు, పోచారం శ్రీనివాస్ రెడ్డిని Revanth Reddy ఎట్లా విమర్శించిండు, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఓడిపోవాలని చెప్పి Revanth Reddy ఎట్లా ప్రయత్నాలు చేసిండు అనేది మొత్తం KTR తన ఫోన్లో ఆయన బాన్సువాడ నియోజకవర్గంలో వినిపించేటటువంటి కార్యక్రమం చేసిండు. పోచారం శ్రీనివాస్ రెడ్డిని Revanth Reddy ఎట్లా విమర్శించిండు, ఎట్లా క్వశ్చన్ చేసిండు, ఎట్లా ప్రశ్నించిండు అనేది KTR ఈ రోజు చాలా క్లియర్గా ఫోన్లో వినిపించింది. KTR ఆయన మాట్లాడినటువంటి మాటలు, తర్వాత ఆయన వినిపించినటువంటి ఒక ఆడియో ఉన్నది, Revanth Reddy కి సంబంధించినటువంటి ఆడియో KTR ఫోన్లో. అది ఒకసారి మీరు చూస్తే మీకు షాకింగ్ అనిపిస్తుంది. అరే గింతగానం తిట్టిండు Revanth Reddy పోచారం శ్రీనివాస్ రెడ్డిని, అసలు పోచారం శ్రీనివాస్ రెడ్డి ఎట్లా పోయిండు కావచ్చు Revanth Reddy పార్టీలకు, మరి అంత పెద్ద మనిషికి ఏమన్నా ఉండాలి కదా పోవడానికన్నా. అరే kcr నన్ను సొంత అన్నలెక్క చూసుకున్నాడు, BRS పార్టీ నన్ను స్పీకర్ చేసింది, నేను మంత్రిగా ఉన్నా, అలాంటి పార్టీని నేను మోసం చేస్తున్నా, జనాలు కూడా కారు గుర్తు పైన ఓటేసి గెలిపించారు, అలాంటి పార్టీని నేను మోసం చేయొద్దు కదా అనేటటువంటి ఆలోచన అట్లీస్ట్ పోచారం శ్రీనివాస్ రెడ్డి కన్నా ఉండాలి కదా. ఏం లేదు అన్నకు, ఆయనతో పోయి Congress పార్టీలో పడ్డాడు. అన్ని విషయాలపైన మాట్లాడదాం. ఫస్ట్ KTR ఏం మాట్లాడిండు, ఏం ఆడియో వినిపించిండో ఒక ఆడియో వినుర్రి, ఆ తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులు అడుగుతలేను, జస్ట్ లైక్ కొట్టు. రైట్గా ఒకసారి వీడియో చూడుర్రి.
ఆ రోజు ఇదే పోచారం శ్రీనివాసరెడ్డిని ఓడగొట్టేందుకు మరి Revanth Reddy వచ్చి ప్రచారం చేసిండు. ఆ ఫోన్ ఏవా ఇది పట్టుకోండి ఒక్క నిమిషం. ఆ రోజు ఏమేం మాట్లాడిండంటే, ఇగో ఇక్కడనే ఇదే జాగల, ఇగో Revanth Reddy ఏం చెప్పిండో పోచారం శ్రీనివాసరెడ్డి గురించి మీకు నేను వినిపిస్తా. జర ఆగురా బే. అరే ఆప్ లో ఖామోష్ బయట సునాయి.
నిర్బంధించాలనుకున్నా ఆయన కొడుకులు తలా ఓ దిక్కు. ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి
ఒక ఆంబోతు రెండు దున్నపోతులట.
ఊర్లలో మైసమ్మకు దున్నపోతులను నిడిచిపెడతారు. అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేస్తాయి. ఈ బాన్సువాడలో మైసమ్మకి ఇచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుచేరం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు శాసనసభకు స్పీకర్, 119 మంది ఎమ్మెల్యేలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దారి తప్పితే దారిలో పెట్టాల్సిన బాధ్యత మీది ఉంది. 119 సంగతి దేవుడెరుగు. అచ్చోసిన ఆంబోతు లేకుండా నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా? ఇక్కడ ఇసుక దోపిడి మీదే, మందిరంలో ఇసుక దోపిడి మీదే, కంకర దోపిడి మీదే. ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలి, కంకర మీ దగ్గరనే కొనాలి, సిమెంట్ మీ దగ్గరనే కొనాలి, కమిషన్లు మీకే ఇయ్యాలి. ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటున్నాడు. అభివృద్ధి కాదయ్యా, నీ కోసం కాంట్రాక్టులు తెచ్చుకొని నువ్వు పనులు చేసుకుంటున్నావు. రోడ్లు వేస్తే నువ్వే వేస్తే, సీసీ రోడ్లు వేస్తే నువ్వే వేస్తే, సైడ్ లైన్లు కడితే నీ కాంట్రాక్టే. ఇవాళ ఇన్ని రకాల దుర్మార్గాలకు పాల్పడుతున్న పోచారం శ్రీనివాసరెడ్డిని ఈ బాన్సువాడ ప్రజలు బొంద పెట్టాల్సిన సమయం.
పోచారం శ్రీనివాసరెడ్డిని బొంద పెట్టాలన్నట. నేను అంటలేను, ఇది నేను చెప్తలేను, కేటీ రామారావు చెప్తలేడు మీకు. ఎవరు చెప్పిరా అంటే ఇలా ఎవరి సంకలన అయితే పోచారం పోయి కూర్చున్నాడో గదే Revanth Reddy చెప్తాడు. పోచారం శ్రీనివాసరెడ్డి అనే పెద్ద మనిషి ఆంబోతట, ఆయన కొడుకులు ఇద్దరు దున్నపోతులట. మైసమ్మ కాడ దున్నపోతులను కట్టేసినట్టు మరి ఇద్దరు దున్నపోతులను ఊరి మీదకి వదిలినావు, కంకరల కాంట్రాక్టు, ఇసుక దోపిడి నీదే అని ఇదే అంబేద్కర్ చౌరస్తాల Revanth Reddy పోచారం శ్రీనివాసరెడ్డిని మరి ఆ రోజు తిట్టిన బూతులు ఇవి.
చూసారు కదా, KTR పోచారం శ్రీనివాస్ రెడ్డిని Revanth Reddy ఎట్లా తిట్టిండు గతంలో, ఎట్లా పొగిడిండు, ఎట్లా మాట్లాడిండు, ఏ విధంగా మాట్లాడిండు అనేది చాలా క్లియర్గా చూపించిండు, వినిపించిండు. ఇప్పటికన్నా పోచారం శ్రీనివాస్ రెడ్డి కొంత అనిపించాలి, అరే Revanth Reddy నన్ను గంతగనం తిట్టిండు, గంతగనం విమర్శించిండు, గంతగనం ఘోరంగా అన్నాడు, మాటలు అన్నాడు, అలాంటిది నేను ఇలా Congress లో ఉండు ఏంది అని చెప్పి పోచారంకి ఇంత ఉండాలి కదా. అదే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇలా బాన్సువాడలో Congress నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు సపోర్ట్ చేస్తుండట. మీరు Congress వాళ్ళు ఖచ్చితంగా గెలవాలి, BRS వాళ్ళు గెలవద్దని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుండట. అది KTRకి నచ్చలేదు. మళ్ళీ ఇదే ఎమ్మెల్యేలు ఏమంటారు, మేము Congress పార్టీలో పోలేదు, BRS పార్టీలోనే ఉన్నాం, BRS లోనే కంటిన్యూ అవుతున్నాం అని చెప్పి మళ్ళీ వీళ్ళే చెప్తారు. ఆ రోజు Congress పార్టీలో పోయింది వీళ్ళే. ముఖ్యమంత్రి స్వయంగా పోచారం వాళ్ళ ఇంటికి వచ్చి కండువా కప్పిండు. ఇలా పోచారం శ్రీనివాస్ రెడ్డి స్పీకర్ సార్కి అఫిడవిట్ దాఖలు చేసిండు. లేదు లేదు, నేను BRS లో ఉన్నా, BRS మనిషినే, kcr తోటే పనిచేస్తున్నా, BRS పార్టీలోనే నాకు కొనసాగుతుంది అని చెప్పి మళ్ళీ అదే డైలాగ్ చెప్తాడు. ఏం చెప్పాలి వీళ్ళకు? ఎవరిని మోసం చేస్తున్నట్టు, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నట్టు? Not only Pocharam Srinivas Reddy, దాదాపు పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు, ఈ 10 మంది ఎమ్మెల్యేలు BRS పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నప్పుడు Revanth Reddy ఈ 10 నియోజకవర్గాలలో పోయి ఇదే ఎమ్మెల్యేలు అప్పట్లో BRS లో ఉన్నాడు కాబట్టి Revanth Reddy పొట్టు పొట్టు తిట్టిండు. అసలు వీళ్ళు మనుషులే కాదు, దేనికి పనిచేయరు, ఇలాంటి వాళ్ళని గెలిపిస్తారా, వీళ్ళని అసలు దగ్గరికి రానియొద్దు, వీళ్ళు దుర్మార్గమైన వ్యక్తులు, ప్రమాదకరమైన వ్యక్తులు, వీళ్ళు అభివృద్ధి చేయరు, వీళ్ళు అవినీతి పరులు, వీళ్ళు ఏదేదో చేసిరని చెప్పి Revanth Reddy ఈ 10 మంది ఎమ్మెల్యేలను పొల్లు పొల్లు తిట్టిండు.
ఏ మాత్రం సిగ్గు శరం లేకుండా ఈ ఎమ్మెల్యేలు మళ్ళా Revanth Reddy తో చేతులు కలిపారు. ఇలా చెప్తుండు, చేవెళ్ల కాలయాదయ్యనట పొద్దుగాల లేస్తే Revanth Reddy వాళ్ళ ఇంటికానే ఉంటాడట. ఆ కాలయాదయ్య నేను BRS లోనే ఉన్నా అంటాడు. మరి కాలయాదయ్య చేవెళ్ల ఎమ్మెల్యే సారీ Congress పార్టీలకు ఎందుకు పోయిండు BRS లో ఉంటే? మరి BRS పార్టీ మీటింగ్లకు ఎందుకు పోతలేడు? బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి, ప్రకాష్ గౌడ్కి, అరికపూడి గాంధీకి Congress పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ పోస్టులు ఇచ్చారు. ఇగో ఈ జిల్లాకు నువ్వు ఇన్ఛార్జు, ఈ నియోజకవర్గాన్ని నువ్వు ఇన్ఛార్జ్ అని చెప్పి ఇన్ఛార్జీలు ఇచ్చారు. మరి వీళ్ళు BRS లోనే ఉన్నారు కదా, మరి Congress పార్టీ ఇన్ఛార్జీలు ఎందుకు వ్యవహరిస్తారు? ఇదే పోచారం శ్రీనివాసరెడ్డి నేను BRS లోనే ఉన్నా, BRS లోనే కంటిన్యూ అవుతున్నా అన్నప్పుడు ఈ పోచారం శ్రీనివాసరెడ్డి ఎందుకు Congress పార్టీకి సంబంధించినటువంటి పోటీ చేసే లీడర్లకు సపోర్ట్ చేస్తున్నాడు? ఇవన్నీ అంశాలు మాట్లాడుకోవాలి. మరి మాట్లాడుకోకపోతే ఎట్లా? Ktr మామూలు ఇజ్జత్ తీయలే, ఘోరంగా ఇజ్జత్ తీసి పడేసిండు. ఫోన్లో వినిపించిండండి ఆడియో, ఫోన్లో వినిపించిండు. ఫోన్లో ఆడియో విన్న తర్వాత పరిశాన్ అసలు ఈ ఫోన్ చూసిన తర్వాత ఏంది కథ అని అనిపించింది. ఈ ఫోన్లో మొత్తం ఉందని చెప్పి Ktr ఫోన్ వినిపిస్తున్నాడు, ఫోన్ చూపిస్తున్నాడు, ఇట్లా ఆడియో వినిపిస్తున్నాడు Ktr. అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది అలా. ఇక పోచారం శ్రీనివాస్ రెడ్డి లేదు లేదు నేను పార్టీ మారలేదు, నేను అద్భుతమైన వ్యక్తిని, నా అంత మంచి వ్యక్తే లేరు, నేను అసలు ఎంత ప్రశాంతమైన వ్యక్తిని ఆయన చెప్తాడు. Revanth Reddy తిట్టేదేమో అట్లా పొల్లు పొల్లు తిట్టిండు Revanth Reddy, పోచారంని తిట్టిండు, BRS పార్టీ ఎమ్మెల్యేలను తిట్టిండు. అయినా సరే ఈ ఎమ్మెల్యేలు మళ్ళీ పార్టీలు మారింది. ఇవాళ అదే ఎమ్మెల్యేలు, ఈ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మీకు ఎరికే కదా, సంజయ్ కుమార్ నేను BRS లోనే ఉన్నా అంటున్నాడు ప్రెస్ మీట్లలో కూడా. వెనుక Congress పార్టీ ఫ్లెక్సీలు, Congress పార్టీ మనుషులు కండవాలు వేసుకుని కూర్చున్నారు. మరి ఎవరిని మోసం చేస్తుండు? అసలు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు జనాలను గుడ్డోళ్ళు అనుకుంటురా, ఎడ్డోళ్ళు అనుకుంటురా? వాళ్ళకి తెలుస్తలేదు, వాళ్ళకి ఏం చేసినా నడుతుంది, ఏ జనాలు ఏమన్నా మమ్మల్ని ప్రశ్నిస్తారా ఏమైతుంది అనుకుంటురా ఎట్లా? ఏ జనాలు మమ్మల్ని అడుగుడు ఏంది అనుకుంటురా ఎట్లా? అసలు మీ కథ ఏంది, మీ వ్యవహారం ఏంది? అసలు జనాలను గొర్రెలు అనుకుంటారు తెలుసా ఈ ఎమ్మెల్యేలు? గొర్రెలు జనాలు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటారు, ఎట్లా చెప్తే అట్లా పోతారు జనాలు, పైసలు ఇస్తే ఓటేస్తారు అనుకుంటారు. కానీ ఘోరంగా మోసం చేస్తారు. ఇలా గెలిచింది BRS లో, Congress పార్టీని గడ్డి వీక్తుర్రా? Congress పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మరి ధైర్యం ఎందుకు లేదు మేము Congress పార్టీలో వచ్చినామని చెప్పడానికి? మళ్ళీ BRS లోనే ఉన్నామని చెప్పి ఎందుకు చెప్తున్నారు? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు? అబద్ధాలు ఆడాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? ఎందుకంటే మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు, పోటీ చేస్తే ఓడిపోతాం, మా దుకాణం బంద్ అయిపోయింది, జనాలు మమ్మల్ని నమ్మరు, జనాలు చీతూ అని చెప్పి చీదరించుకుంటారు, జనాలు మమ్మల్ని తిడుతురు. ఇదంతా క్లారిటీ ఉంది వీళ్ళకు. క్లారిటీ ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు అందరూ వెనకలు చేస్తున్నారు, మాకు ఇక వద్దు ఉప ఎన్నిక. ఈ దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి Congress పార్టీ బీఫామ్ పైన, ఆయన కూడా BRS పార్టీలోనే ఉన్నాడని చెప్పి స్పీకర్ సార్ చెప్తుండు. ఎంత విచిత్రం, ఎక్కడ విచిత్రం. ఇలా పోచారం శ్రీనివాస్ రెడ్డిని Revanth Reddy గంత పొట్టు పొట్టు తిడితే కూడా ఈ పోచారం శ్రీనివాస్ రెడ్డి మళ్ళీ Revanth Reddy దగ్గరికే పోయి Congress పార్టీ లీడర్లతో తిరుగుకుంటా, Congress పార్టీ కండువా కప్పుకొని మీటింగ్లో పోకుండా ఇలా పోచారం శ్రీనివాస్ రెడ్డి ఈయన సలహాదారుడు పదవి కూడా తీసుకున్నాడు. ఎంత ఘోరం, ఎంత విచిత్రం. మళ్ళీ BRS లోనే ఉన్నామని చెప్పి ఇంత పెద్ద మనిషి సిగ్గు లేకుండా చెప్తున్నాడు. ఏం చెప్పాలి?
ఇంత పెద్ద మనిషి, ఆయన చూస్తే రెస్పెక్ట్ చేయబుద్ధి అవుతుంది సార్ అని చెప్పి ఇట్లా చేతులు నీ దగ్గరకు వస్తాయి. పోచారం శ్రీనివాసరెడ్డి చూస్తే అంత పెద్ద మనిషి, అలాంటి వ్యక్తి అలా ఎందుకు మోసం చేయాలి జనాలను? చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. సో మీరు వీడియో అయితే విన్నారు కదా, Revanth Reddy ఎంత ఘోరంగా అన్నాడో, ఇంతకంటే ఎక్కువ ఘోరంగానే అన్నాడు. ఇంకా ఇది చాలా షార్ట్ కట్. కానీ ఇంకా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను గతంలో వాళ్ళు BRS లో ఉన్నప్పుడు, BRS నుండి పోటీ చేస్తున్నప్పుడు వీళ్ళని ఓడగొట్టడానికి Revanth Reddy రకరకాల విమర్శలు చేసిండు, రకరకాలుగా తిట్టిండు, రకరకాల మాటలు అన్నాడు. అవన్నీగా మీకు తెలియదు కథ, కానీ ఇవన్నిటిపైన మాట్లాడదాం. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.